మగ్గం లేకుండా వాళ్ళ కార్యకర్తలు డబ్బులు పడిపోతాయి, ఆటో లేకుండా వాళ్ళ కార్యకర్తలు డబ్బులు పడిపోతాయి. అన్ని ప్రతి అన్ని పథకాల్లోనూ స్వార్థము. ఆటో వాహన మిత్ర మనకు సిక్స్ సూపర్ సిక్స్లో లేదు. కానీ మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందిని గ్రహించి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేయకపోయినా ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి ఆయన గొప్ప మనసుకు మనం అందరం కూడా గట్టిగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి నాయకులు మనకు అవసరం, ఈ రాష్ట్రానికి అవసరం. గత ప్రభుత్వం చూసాం మనం, విధ్వంసకర ప్రభుత్వం. ఎక్కడైనా అభివృద్ధిని చెప్పండి. మనం ఇదే మార్కెట్ యార్డ్ ముందరే, ఇదే మార్కెట్ యార్డ్ ముందర నేను గుంతలన్నీ పూడిపోతే మేమంతా వచ్చి ఇక్కడ ప్రారంభం చేసాం. గుర్తుందా మీకు? మార్కెట్ మీ ఆటో డ్రైవర్లకు బాగా గుర్తుంటుంది, ఎందుకంటే గుంతలు మీకు ఎక్కువ కనపడతాయి కాబట్టి. ఇదే మార్కెట్ యార్డ్ ముందరే మనము గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని ఇక్కడే మనము ప్రారంభించాము. ఎందుకంటే ఆ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పేసి ఇక్కడే మనము ఆ కార్యక్రమం కూడా చేశాం. ఈరోజు మార్కెట్ యార్డ్ మనం చూసాం. ఎక్కడైనా రాష్ట్రంలో కానీ, పల్లెల్లో కానీ, పట్టణాల్లో కానీ ఎక్కడైనా ఏ గుంత పడుతున్న వెంటనే మనం దాన్ని పూర్తి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఏ గ్రామానికైనా ఈరోజు సీసీ రోడ్లు వేపిస్తూ ఉన్నాం. కానీ గత ప్రభుత్వం చూసాం, ఈ ప్రభుత్వంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒకే గాడిన మనం ఒకే విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. కానీ గత ప్రభుత్వంలో అభివృద్ధి అనే శూన్యం, అసలు పట్టించుకున్న పాపానే పోలేదు జగన్ రెడ్డి. ఓన్లీ విధ్వంసం, దౌర్జన్యాలు, కబ్జాలు, అరాచకాలు, ఇవి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు. కానీ మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా డెవలప్ అవుతా ఉంది. వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఇంకా మనం ఏమి చేయాలి, రాష్ట్రం రాష్ట్ర ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలని చెప్పి ఒకే తపనతో మీరు ఆలోచిస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క లబ్ధిదారునికి న్యాయం జరుగుతుంది. గతంలో చూసాం మనం, ఆటో డ్రైవర్లకు డబ్బులు పడినా దాంట్లోనూ స్వార్థమే. అదేవిధంగా మనం చేనేత కార్మికుడు ఇరవై నాలుగు వేల రూపాయలు స్వార్థమే. అంటే మగ్గం లేకుండా వాళ్ళ కార్యకర్తలు డబ్బులు పడిపోతాయి, ఆటో లేకుండా వాళ్ళ కార్యకర్తలు డబ్బులు పడిపోతాయి. అన్ని ప్రతి అన్ని పథకాల్లోనూ స్వార్థము, ప్రతిదీ కూడా వారి స్వార్థం కోసం ఉపయోగించు, వాళ్ళ పార్టీ కార్యకర్తల కోసం ఉపయోగించు. కానీ మన ప్రభుత్వం మంచి ప్రభుత్వంలో లేదు. ఏ పార్టీ చూడదు, ఏ వ్యక్తి, ఏ ఎవరైనా లబ్ధిదారునికి ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వంలో, మంచి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా ఆదుకుంటుందని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మూడు లక్షల మందికి ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లందరినీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తూ ఉంది. దాదాపుగా నాలుగు వందల ముప్పై కోట్లు నాలుగు వందల ముప్పై కోట్లు మీకు ఈరోజు అందిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడైనా ఒకటో ఆరో ఎక్కడైనా మిస్ అయింటే తప్పకుండా అవి కూడా పరిగణలోకి తీసుకుంటారు. తప్పకుండా అధికారులందరూ కూడా చెప్తాం. తప్పకుండా వాటిని కూడా ఆర్టీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఏదైనా వారి వ్యవస్థలో కూడా చిన్న చిన్న లోపాలు ఉంటే అవి కూడా సరిదిద్దుతారు సరిదిద్దుతారు. తప్పకుండా మిగిలినటువంటి ఎవరికైనా ఇబ్బంది అయితే కూడా వారికి కూడా ఈ పథకం వర్తించే విధంగా తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.